ఖురానులోని 110వ సూరా సూరహ్ అన్ నస్ర్ తెలుగులో అనువాదం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అల్లాహ్ సహాయం వచ్చినప్పుడు. భావం: విశ్వసనీయమైన కథనాల ప్రకారం ఇది దివ్య ఖురాన్లోని చివరి సూరా. ఇది మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మరణానికి 3 నెలలకు పూర్వం అవతరించింది. దీని తరువాత కొన్ని ఆయతులైతే అవతరించాయి గాని పూర్తి సూరా ఏదీ అవతరించలేదు. అల్లాహ్ సహాయం వచ్చినప్పుడు, విజయభాగ్యం లభించినప్పుడు ప్రజలు తండోపతండాలుగా అల్లాహ్ ధర్మంలో ప్రవేశించటాన్ని నీవు చూసినప్పుడు ప్రవక్త, నీవు నీ ప్రభువు స్తోత్రంతో పాటు ఆయన పవిత్ర నామాన్ని స్మరించు, ఇంకా ఆయన మన్నింపును వేడుకో. భావం: ఈ సూరా అవతరించిన తరువాత మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తమ చివరి దినాల్లో అల్లాహ్ను స్తుతించటం, ఆయన పవిత్రతను కొనియాడటం, మన్నింపును వేడుకోవటం ఎక్కువ చేశారని కూడా కొన్ని హదీసుల ద్వారా తెలుస్తుంది. నిస్సందేహంగా ఆయన పశ్చాత్తాపాన్ని ఎంతగానో అంగీకరించేవాడు.